చీమలు నేర్పిన పాఠం. అడవిలో ఒకరోజు ఏనుగుల గుంపు నీళ్లు తాగడానికి వాగుకు వెళ్తుండి. దారిలో చీమలు సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. చీమలను గమనించిన ఏనుగులు పక్కనుంచి వెళ్లకుండా వాటిని తొక్కుకుంటూ వెళ్లాయి. ఏనుగుల దాడిలో కొన్ని చీమలు చనిపోగా, కొన్ని తీవ్రంగా గాయపడ్డాయి. నీళ్లు తాగి తిరుగొచ్చేటప్పుడు ఎదురుగా నిలబడిన చీమలు ఇలా అన్నాయి. మీరు చాలా బలవంతులు, కళ్ళు బాగా కనిపిస్తున్నాయి. కాని మాలాంటి చిన్న ప్రాణులపై మీ బలం చూపడం తగదు అని ప్రశ్నించాయి. దానికి ఏనుగులు, అది మా ఇష్టం, మాకే సలహాలు ఇచ్చేంత గొప్పవారా మీరు అని గర్వంగా చెప్పాయి. ఏనుగులకు ఎలాగైనా బుద్ధిచెప్పాలనుకున్న చీమలు వాటిపై దాడి చేశాయి. చివరకు చెవుల్లోనూ, కళ్లలోనూ కుట్టాయి. కళ్ళు మూతపడిన ఏనుగులు కొన్ని కొండపైనుంచి కిందపడి మరణించగా, మరికొన్ని చెట్లను ఢీకొని గాయపడ్డాయి. నీతి: మనకు బలం ఉందని ఇతరులను తక్కువగా చూడకూడదు. Thank you for watching and please subscribe to my channel Supraja Moral Stories for more interesting stories. Don't forget to click bell icon for new story notifications.